Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు పొట్టిబాటు సర్కిల్ నందు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి సి సిద్ధయ్య వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొద్దుటూరుMLA.N.వరదరా రెడ్డి గారు విచ్చేసి దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం వారు మాట్లాడుతూ,
నందమూరి తారక రామారావు తెలుగు జాతికి పరిచయం అక్కర్లేని పేరు. ప్రపంచంలో ఏ మూలన ఉన్న తెలుగు వారికైనా అన్నా అనే పదము వినబడితే చాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు స్మరణకు వస్తారు. పేదవాడికి పట్టెడన్నం పెట్టిన మహనీయుడు ఆయన. సామాన్యుడికి సగం ధరకే వస్త్రాలను కట్టబెట్టిన అసామాన్యుడు ఆయన. తెలుగు వర్గాల వారికి పక్కా ఇల్లు కట్టించిన ప్రజానాయకుడు ఆయన. పేదవాడికి కూడు గూడు గుడ్డ నినాదంతో దేశానికి సంక్షేమ పథకాల మార్గదర్శనం గురు ఆయన. తెలుగు సినీ రంగంలో అగ్రశ్రేణి నటుడుగా, దర్శకునిగా, నిర్మాతగా ప్రజల హృదయాలను గెలుచుకున్న ఎన్టీఆర్ రాజకీయాలలోనూ రాజీలేని తనదైన ముద్ర వేశారు. భౌతికంగా మనకు దూరమైన మన మనసులో చిరంజీవిగా కొలువై ఉన్నారు ఎన్టీఆర్. 1958 మే 28వ తేదీన కృష్ణా జిల్లా నిమ్మకూరులో సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన ఎన్టీఆర్ సినీ రంగంలో స్వయం శక్తితో ఎదిగిన మకుటం లేని మహారాజుగా వెలుగొందారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల అతి తక్కువ కాలంలో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన ఎన్టీఆర్ పాలనలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన అధికార దర్పముతో కాకుండా పేదవాళ్ళ పట్ల ఆపేక్షతో తన బాధ్యతలు నిర్వహించారు. 1996లో జనవరి 18న ఆయన భౌతికంగా మనకు దూరమయ్యారు. తెలుగు సినిమా నటుడు, తెలుగుదేశం పార్టీ స్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ తెలుగువారు అన్నగారు అని అభిమానంతో పిలుచుకునే ఎన్టీ రామారావు తెలుగు, తమిళ, హిందీ, గుజరాతీ భాషలలో కలిపి దాదాపు 303 చిత్రాలలో నటించారు. పలు చిత్రాలను నిర్మించి ఎన్నో చిత్రాలకు దర్శకత్వం కూడా వహించారు. అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో వైవిధ్యభరితమైన పాత్రలు ఎన్నో పోషించిన మెప్పించారు. రాముడు, కృష్ణుడు వంటి పౌరాణిక పాత్రలతో తెలుగు వారి హృదయాలలో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు. ఎన్టీఆర్ మొట్టమొదటిసారిగా అన్ని కులముల వారికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి తెలుగుదేశం పార్టీలో ఉన్నత పదవులు కల్పించారు. ఆయన చేసిన కృషి ఫలితంగా ఈనాటి బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం అండగా ఉన్నారు. తెలంగాణలో బడుగు బలహీన వర్గాలని పట్టి పీడిస్తున్న పటేల్ పట్వారీ సంస్థలన్నీ రద్దు చేసి తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవంగా మారారు మన ఎన్టీఆర్, మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి ఎన్టీ రామారావు. వారికి జోహార్లు అంటూ నినాదాలతో మారుమోగించారు.
ఈ కార్యక్రమంలో నందమూరి అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని నందమూరి తారక రామారావు వారికి ఘనంగా జోహార్లు అర్పిస్తూ పండుగ వాతావరణం నెలకొన్నది.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.